అంతటా ధరణిదేవి, అంతటా ధరణిదేవి ఆసామి చెప్పిన మాటలన్నీ, ఆసామి చెప్పిన మాటలన్నీ శ్రద్ధగా ఆలకించి, శ్రద్ధగా నాలకించి ఇట్లడిగ నిజమేనని మాటలు, ఇట్లడిగి నిజమేనని మాటలు. పలుకబద్ధముగాదులే, పలుకబద్ధముగాదులే, పలుకబద్ధముగాదులే నా తల్లి రేపు మాపటి లోపలే, నా తల్లి రేపు మాపటి లోపలే. ఒక అవ్వ రాగలదులే, ఒక అవ్వ రాగలు బద్ధముగాదులే నా తల్లి రేపు మాపటి లోపలే. ఒక అవ్వ రాగలదులే ఇంటికి విషయంబు మాట్లాడులే, ఇంటికి విషయంబు మాట్లాడులే. ఈ పెండ్లి జరిగి తీరు అప్పుడే నా మాట నమ్ముదువులే, ఈ పెండ్లి జరిగి తీరు అప్పుడే నా మాట నమ్ముదువులే. అనుచు ఎరకల సానియు ఎలుపలికి వచ్చి మటు మాయమయ్యే, అనుచు ఎరకల సానియు ఎలుపలికి వచ్చి మటు మాయమయ్యే. మరునాడు ఒకల మాత నిజముగా రాజగృహమును చేరెను, మరునాడు ఒకల మాత నిజముగా రాజగృహమును చేరెను. అలసి వచ్చిన మాతకు, అలసి వచ్చిన మాతకు దంపతులు పరిచర్య సలిపినారు, దంపతులు పరిచర్య సలిపినారు.
నేనా హోటల్ మేనేజ్మెంట్ చేయరా, డిగ్రీ చేశాను. డిగ్రీ చేసుకుని హోటల్ మేనేజ్మెంట్ చేశాను.
దేశమమ్మ మీది, ఏ దేశమమ్మ మీది, ఎందులకు విట నుండి విటకొస్తిరి?
షిప్లో చేస్తే ఆరు ఆరు నెలలు ఏడు నెలల దాకా బయటికి రాడు.
ఏ దేశమమ్మ మీది, ఎందులకు విట నుంచి విటకొస్తిరి, విట నుండి విటకొస్తిరి?
అంతే కదా. వాడు చదువుకున్నాడు, చదువుకున్నాడు, వాడు కొత్త వచ్చింది అనుకో, వాడు తమిళ సైడ్ వస్తాడు.
వైనముగా తెలుపమనగా, వైనముగా తెలుపమనగా ఆ మాత వీరీతి పలుకుచుండే, ఆ మాత వీరీతి పలుకుచుండే.
అంతే అనుకో. అది ఉన్నాడు అనుకో, వాడు వెళ్తాడు నాలుగు రోజులు ఐదు రోజులు వెళ్తాడు.
మీ సపర్యలు చూచియు, మీ సపర్యలు చూచియు, మీ సపర్యలు చూసియు నా మనసు ఆనందపడుచుండెను, నా మనసు ఆనందపడుచుండెను.
మళ్ళీ నాకు అవును, జీతం వాళ్ళు ఫైనాన్షియల్ వాళ్ళు కూడా.
మీరు గొప్ప వారలు, మీరు గొప్ప వారలు, కోపంబు లేకపోతే, మీరు గొప్పవారలు, కోపంబు లేక నా మాట వినుడు, కోపంబు లేక నా మాట వినుడు.
నాకు తెలియదు. వాడు రెండే చేశాడు నా కళ్ళ ముందు.
వనమున ఒక్కరోజు, వనమున ఒక్కరోజు మీ బిడ్డ చెల్లెతో కూడి కొనియు, వనమున ఒక్కరోజు మీ బిడ్డ చెల్లెతో కూడి కొనియు సయ్యాటలాడుచుండా చూసెనట నా మా శ్రీనివా.